Nizamabad జిల్లా ధర్పల్లి మండలం డీబీ తండా సర్పంచ్ నరేందర్ అధ్యక్షతన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి మోదీ సందేశాన్ని దృశ్య శ్రవణం ద్వారా వినిపించారు. ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాలను లబ్ధి పొందాలని సూచించారు. ఈ సందర్భంగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఎంపీడీఓ లక్ష్మణ్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, నిధులు పొందాలంటే ప్రతి ఒక్కరూ జన్ ధన్ బ్యాంకు ఖాతాలు తీసుకోవాలని సూచించారు. ఆధార్ కార్డులను అలాగే బ్యాంకు ఖాతాలకు అనుసంధానం చేసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్ కార్డులు పొంది ప్రైవేట్ ఆసుపత్రిలో 5 లక్షల రూపాయల వరకు వైద్య ఖర్చులు పొందవచ్చునన్నారు. ఇల్లు లేని వారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అటల్ పెన్షన్, జీవన జ్యోతి బీమా, కిసాన్ సమ్మాన్ నిధి తదితర పథకాలను వివరించారు. స్వయం ఉపాధి కోసం రుణాలు పొందాలని, ముద్రా లోన్కు దరఖాస్తు చేసుకోవాలన్నారు. నేడు ప్రపంచ దేశాలకు భారత్ పెద్దన్న పాత్ర పోషించే స్థాయికి ఎదిగిందని, ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో దేశం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని ఆయన కొనియాడారు. వరి పంట, ఇతర పంటలకు రసాయనాలు పిచికారీ చేయడానికి డ్రోన్ కెమెరా ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎకరాలు పిచికారీ చేసి అధిక లాభాలు రాబట్టవచ్చని డ్రోన్ ద్వారా పొలంలో పిచికారీ చేసి రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నరేందర్, ఎంపీటీసీ గుగ్గులత్ స్వామి, తండా నాయకులు, వార్డు మెంబర్లు, కార్యదర్శులు, ఆయా పార్టీల నేతలు తదితరులు పాల్గొన్నారు.
మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము.
పేద ప్రజలు తమ ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య ఖాతాను తెరిచారు. నేడు తెలంగాణలో పరిశుభ్రత ప్రతిచోట కనబడుతుంది. నేడు తెలంగాణ మల్టీ లేన్ హైవేలు, అమృత్ భారత్ రైల్వే స్టేషన్ మరియు కొత్త ఎయిర్ రూట్ల ద్వారా తన పరిధిని విస్తరిస్తోంది. నేడు తెలంగాణలో ప్రతి చోట కాంతి నిండి ఉంది, సౌభాగ్యం వెలుతురు ఉంది. విశ్వకర్మ యోజన నైపుణ్య బొగ్గు పొగలలో మసిబారేవారు. తల్లులు మరియు సోదరీమణులను పొగ నుండి.
ఎంపీడీఓ సార్ గారికి, అదేవిధంగా ప్రథమ పౌరుడైనటువంటి నరేందర్ గారికి, ఐఓబి బ్యాంక్ మేనేజర్ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున గార్డెన్ డిస్ట్రిబ్యూటర్ అన్న గారికి, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్, వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వారందరికీ, మన డీబీ తాండా యువకులకు, పెద్దలకు, అమ్మలకు, తల్లులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టినటువంటి స్కీమ్లో మన డీబీ తాండాకు ఎవరికి ఉపయోగపడుతుంది, ఇంకా ముందున్న రోజుల్లో ఇగో ఈ పథకాలు ఉన్నాయి, మీరు యూజ్ చేసుకోవాలని చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇందాకనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వారి వారి అభిప్రాయాలు చెప్పడం జరిగింది. దయచేసి రిక్వెస్ట్ నాది ఏంటంటే మనము మన గ్రామ పంచాయతీ నుంచి స్టేట్ నుంచి డీల్ అంటే కంట్రీ వరకు రెండు స్టేట్ వైడ్గా సెంట్రల్ వైడ్గా అన్ని ఫండ్స్ కలిసిమెలిసి ఉంటాయి. అదేవిధంగా చాలా వరకు ఒక సంక్షేమ పథకాలు అనేది ముందుకెళ్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మన డీబీ తండకు వచ్చేసి చెప్పడం జరిగింది. మన డీబీ తండ ప్రజలకు నా మనవి ఏంటంటే అన్ని స్కీములు మీరు పొందాలని నా యొక్క మనవి. Thank you.